Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
Please
subscribe my channel.
ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలము, గ్రామం లక్కారము. నా పేరు నర్ర సతీష్ యాదవ్. యూట్యూబ్లో narrasathishyadav ఒగ్గు కథలను కొడితే మా కథలు వస్తాయి. మా కథలు చూస్తున్న వారందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. తప్పకుండా మీ ఆదరణ ఇట్లే ఉండాలి. చాలా మంది మా కథలు చూస్తూ కామెంట్లు రాస్తూ లైక్లు కొట్టి షేర్ చేసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాస్తున్నారు. ఇక్కడ కాకుండా కూడా విదేశాలలో, దుబాయ్లో, దుబా ఖతర్లో, ఇతర దేశాలలో కూడా కష్టాలు చేసి ఇక్కడ భార్య పిల్లలను వదిలిపెట్టి అక్కడుండి మా కథలు చూసి ఈ కథ రూపకంగా వాళ్ళ కుటుంబాన్ని మర్చిపోతున్నాం అన్నా ఇలాంటి కథలు నువ్వు ఎన్నో చెప్పాలని కోరుతూ చాలా మంది అభిమానులు ఫోన్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు ఇక్కడ కే సముద్రం దగ్గర బేరువాడ, ఈ బేరువాడలో మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. ఆ ముత్యాలమ్మ గారి పేరు మీద ఈ రామనామ స్మరణ చేపించిండ్రు. వారి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి. ఆ ముత్యాలమ్మకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి. అదే విధంగా అంత దూరం నుంచి మీరు వచ్చిండ్రు కాబట్టి మీకు మా చేతుల మీదుగా ఒక చిన్న శాలువలతో సన్మానం అంటూ మరి అదే జ్ఞాపకార్థంగా నా పేరు సతీష్ యాదవ్, మరి కుక్కల కుమారు యాదవ్, మరి కోండ్ర మరి కుమరన్న గౌడు, ఈయన నిమ్మల ఎల్లయ్య, వీళ్ళు ముదిరాజులు, దయ్యాల సదానందము. మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కళాభివందనాలు. మరి మాకు ఒక చీరే ఐదుగురికి అటువంటి శాలువాలతో సన్మానము. మరి వారికి కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టుంది. మరి ఈ బట్టలు తీసుకొచ్చిన వాళ్ళు మరి కుమారస్వామి పుష్పలత, ఆ పుష్పలత అక్కగారు కుమారన్న మన యూట్యూబ్ లో కథలు చూసిర్రు. వారిని ఒకసారి స్టేజ్ పైకి వారి కుటుంబ సభ్యులు ఒకసారి రండి.
మరి ఈ బృందం లోపల narrasathishyadav గారికి కుమారన్న చేతుల మీదుగా, పుష్పలత అక్క చేతుల మీదుగా ఒక చీర జాకెట్తోని చిన్న సన్మానం. చప్పట్లు.
Okay, thank you అన్న. అదేవిధంగా మన బృందంలో నిమ్మల ఎల్లయ్య గారికి బీరయ్య పద్మ గారు, మరి బిడ్డలు అల్లుళ్ళు వాళ్ళ పేర్లు కూడా చదువుతున్నాము. కుండే పద్మ బీరయ్య, మరి మంగ ఆదిలక్ష్మి రమేషు, జినకరి లక్ష్మి కట్టయ్య, కంచ గట్టమల్లు రాము. ఇప్పుడు పద్మ ఉన్ను బీరయ్య చప్పట్లు కొట్టిండ్రు ఒకసారి.
చప్పట్లు చప్పట్లు.
అట్లా అట్లా అటు నెక్స్ట్ వాళ్ళ ఇంకోరు ఆదిలక్ష్మి రమేష్, మన కుక్కల కుమార్ యాదవ్, వాళ్ళిద్దరు కుక్కలు
చప్పట్లు కొట్టు. ఇంటి పేరే కుక్కలు చెప్పు, ఇంటి పేరే
అన్న మంచోడు పుణ్యాత్ముడు అన్న. నెక్స్ట్ లక్ష్మీ
గిజుడు అన్న.
మరి అదేవిధంగా లక్ష్మీ కట్టయ్య,
అను అను ఉండా కాక రమేష్ ఉండు నువ్వు
జినకరి లక్ష్మీ కట్టయ్య, కోండ్ర కుమరయ్య గౌడ్ గారికి
చప్పట్లు.
రండి.
అన్న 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 ముగ్గురుతో లాస్ట్ కట్టు.
చిన్నదా
ఈ ముగ్గురుతో
అందరు కలిసి కప్పుడు. ఇంకోటి
అందరం ఒకసారి గ్రూప్
ఇది అయిపోయినాక అన్న, ఇది అయిపోయినాక
అదే గట్టుమల్లు రాములు
వాళ్ళ అందరికీ ముగ్గురు
ఇది ఒక ఫోటో అంటే ఆ బుజ్జికి
సదానందం గారికి మెల్లగా డాక్టర్
అవి వస్తానా?
మెట్లేకన్నా.
నడు నడు.
కట్టుమల్లు రాములు అక్కయ్యలు ముగ్గురు. తీస్తుందా వస్తుందా అన్నదా పేరు
అరే ఇది వస్తలే కాదు.
మనవాళ్ళు మన
మన
రాలే.
అందరు.